హలో అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఎవరైతే నో కాంటాక్ట్ ఆర్ సెపరేషన్ సిచ్యువేషన్లో ఉంటారో మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా, అసలు ఈ వీడియో చూసే టైంకి తన ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, సో మీకు రీకన్సిలియేషన్ అవుతుందా లేదా అన్నవి డీటెయిల్గా చూద్దాం. అలాగే మీ ఫీలింగ్స్ కూడా చూద్దాం. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్ రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయండి, 100% వర్క్ అవుతాయి. సో ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, దానికి కూడా అమౌంట్ అయితే పే చేయాలి. And thank you so much for your support. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు మన రీడింగ్లోకి వెళ్ళిపోదాం. సో ఎవరైతే నో కాంటాక్ట్ ఆర్ సెపరేషన్ సిచ్యువేషన్లో ఉంటారో పర్టికులర్గా వాళ్ళ కోసం ఈ రీడింగ్. ఒకవేళ మీరు రిలేషన్లో ఉన్నా మీకు ఈ రీడింగ్ రెజొనేట్ అయితే చూడొచ్చు. మీకు రీడింగ్ రెజొనేట్ అవటం ఇంపార్టెంట్. అండ్ చాలామంది రాసుల పేర్లు రాకుండా రీడింగ్ రెజొనేట్ అయితే తీసుకోవచ్చు అని అడుగుతున్నారు. ఎస్, తీసుకోవచ్చు. రీడింగ్ రెజొనేట్ అవ్వడం ఇంపార్టెంట్ అండి. మీ రాశి పేర్లు వచ్చినా రాకపోయినా పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు. సో ఫస్ట్ మీరు సెపరేషన్లో ఉన్నారు కాబట్టి మీ పర్సన్ ఈ వీడియో చూసే టైంకి ఎలా ఫీల్ అవుతున్నారో, తన ఇంటెన్షన్స్ ఏంటన్నో చూద్దాం. మీ person current feelings and intentions and me person present energy, temperance. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius, ధనుసు రాశి అయి ఉండొచ్చు. Yeah, so first of all right now me person present energy వచ్చేసి టెంపరెన్స్. టెంపరెన్స్ అంటే చాలా కంట్రోల్గా ఉన్నారు. తన ఫీలింగ్స్ కానీ తన ఎమోషన్స్ కానీ తను కంట్రోల్ చేసుకునే పరిస్థితులు అయితే ఉన్నారు. సో కొంతమంది ఉంటారు, వాళ్ళు కంట్రోల్ చేసుకోలేరు, వాళ్ళు ఎమోషనల్ పర్సన్స్ అంటాం. బట్ మీ పర్సన్ చాలా స్ట్రబన్, చాలా స్ట్రాంగ్ ఎమోషనల్లీ. సో తన ఫీలింగ్స్ అన్ని తను ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేది మీ పర్సన్కి బాగా తెలుసు. సో రైట్ now తను పేషెన్సీ మోడ్లో ఉన్నారనమాట. ఓకే, ఈ రిలేషన్షిప్లో ఏం జరుగుతుందో చూద్దాం. మీరు సెపరేషన్లో ఉన్నారు, బట్ మీ పర్సన్ ఏంటంటే తన లైఫ్ తన కంట్రోల్లో తెచ్చుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. తన ఫీలింగ్స్ని కానీ తన ఎమోషన్స్ని కానీ తన అదుపులో ఉంచుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. టెంపరెన్స్ ఎనర్జీ చూడండి ఎంత బ్యాలెన్స్డ్గా ఉన్నారు ఈ పర్సన్. అండ్ ఫీలింగ్స్ వచ్చేసి Four of Pentacles, the Empress and Page of Wands. ఖచ్చితంగా తన ఫీలింగ్స్ని అయితే తను ఎక్స్ప్రెస్ చేయడానికి అయితే ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ కూడా అగైన్ ఎక్స్ప్రెస్ చేయకూడదని ఆలోచిస్తున్నారు. Four of Pentacles and the Empress. So తను చాలా స్ట్రబన్. తను మీ గురించి కూడా ఏమనుకుంటున్నారంటే మీరు కూడా చాలా స్ట్రబన్ అని. సో ఇక్కడ ఈక్వల్గా ఇద్దరు స్ట్రబన్గా ఉండడం వల్ల ఒక్కొక్కసారి ఈగో క్లాషెస్ వచ్చే అవకాశం ఉంది. బట్ మీ పర్సన్ కమ్యూనికేషన్ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. Because Page of Wands and Page of Pentacles ఉంది. ఖచ్చితంగా తనకి మీతో మాట్లాడాలి అనే ఉద్దేశం అయితే ఉంది. బట్ అది పాజిటివ్ కమ్యూనికేషనా నెగిటివ్ కమ్యూనికేషనా అన్నది మనకు ఫర్దర్గా తెలుస్తుంది. బట్ కమ్యూనికేట్ చేయాలి అని అయితే మాత్రం ఉంది ఖచ్చితంగా. అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి Three of Cups, King of Cups and Page of Pentacles. ఇక్కడ నేను త్రీ ఆఫ్ కప్స్ని క్లారిఫై చేస్తాను. Two of Cups, yes. So maybe third party involve అయ్యి ఉండొచ్చు కొంతమందికి. థర్డ్ పార్టీ ఇష్యూస్ వల్ల మేబీ మీ సెపరేషన్లో ఉండి ఉండొచ్చు. బట్ మీ పర్సన్కి తెలుసు మీరే తన సోల్మేట్ అని. Because two of cups ఉంది. ఖచ్చితంగా తనకి తన లైఫ్ అంతా మీతోనే గడపాలి అనే ఒక ఇంటెన్షన్ అయితే ఉంది. Two of Cups and Three of Cups and King of Cups. ఇక్కడ ఖచ్చితంగా మీ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం ఉంది, చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. అట్ the same time మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలి అని అయితే ఉద్దేశం అయితే ఉంది. తను ఆల్రెడీ తన డెసిషన్ తీసుకున్నారు. బట్ పేషెన్సీగా వెయిట్ చేస్తున్నారు, ఏం జరుగుతుందో చూద్దాం, ఒకవేళ మీ దగ్గర నుంచి ఏదైనా కమ్యూనికేషన్ వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉండొచ్చు కూడా. Yeah, High Priestess again don't want to express their feelings. Again వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఫీలింగ్స్ని ఫస్ట్ ఎక్స్ప్రెస్ చేయడానికి ఇష్టపడరు. చూడండి, నేను ఆల్రెడీ చెప్పాను మీరిద్దరు మొండే అని. So the Empress and Emperor stubborn. So divine counterparts, divine feminine and divine masculine energy. So ఇద్దరికి రిలేషన్ కావాలని ఉన్నా మీ పర్సన్ మేబీ నేను ఫస్ట్ రీచ్ అవుట్ అవ్వకూడదు, నేను వెయిట్ చేస్తాను, చూస్తాను, తను కాల్ చేస్తారేమో, మెసేజ్ చేస్తారేమో అనే ఉద్దేశంలో అయితే ఉన్నారు. బట్ మీ పర్సన్కి ఇంకా మీరంటే ఇష్టం ఉంది, ఖచ్చితంగా కమ్యూనికేషన్ గురించి ఆలోచిస్తున్నారు. But at the same time ఇక్కడ థర్డ్ పార్టీ ఉంది, సో దాని గురించి కూడా ఆలోచిస్తున్నారు. బట్ తను ఇప్పుడు ఎక్కువ ఇంపార్టెన్స్ అయితే థర్డ్ పార్టీకి ఇవ్వట్లేదు, మీ గురించి ఆలోచిస్తున్నారు. బట్ తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడానికి అయితే ఇబ్బంది పడుతున్నారు. ఫస్ట్ రీచ్ అయ్యి తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసి లేదా మళ్ళీ కలుద్దాం, ఒక సెకండ్ ఛాన్స్ ఇవ్వి అని అడగడానికి అయితే ఖచ్చితంగా ఇబ్బంది అయితే పడుతున్నారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారో చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయ్యి ఉండొచ్చు, are pisces, Cancer, Scorpio అయి ఉండొచ్చు. Earth sign and water sign. Me feelings చూద్దాం. Okay, Seven of Pentacles, Under the deck Queen of Wands, Knight of Wands and Four of Cups. See, మీరైతే వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. ఇద్దరు సేమ్ ఎనర్జీలో ఉన్నారు. తను పేషెన్సీగా వెయిట్ చేస్తున్నారు, బట్ మీరు ఇక్కడ డెస్పరేట్గా వెయిట్ చేస్తున్నారు. అంటే వెయిట్ చేస్తున్నారు పేషెన్సీగానే, బట్ మీరు ఎక్కువగా ప్యాషన్ ఉంది, ఎక్కువ మిస్సింగ్ ఎనర్జీ ఉంది. మీ పర్సన్కి ఒక రకమైన కాన్ఫిడెన్స్ ఉంది, ఒక రకమైన స్టెబిలిటీ ఉంది, బట్ మీకు అది లేదు. ఖచ్చితంగా ఇక్కడ కొంచెం డెస్పరేషన్ అయితే నాకు కనిపిస్తుంది. సెవెన్ ఆఫ్ పెంటికల్స్, ఖచ్చితంగా మీరైతే వెయిట్ చేస్తున్నారు, మీ పర్సన్ కాల్ చేస్తారేమో, లేదా టెక్స్ట్ చేస్తారేమో, లేదా తిరిగి వస్తారేమో అని ఖచ్చితంగా మీరైతే వెయిటింగ్ ఎనర్జీలో అయితే ఉన్నారు. And Knight of Wands with Four of Cups, మీరు మీ పర్సన్ని చాలా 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 మిస్ అవుతున్నారు. మీరు దేని మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు. లైక్ మీ వర్క్ మీద కానీ, లేదా మీరు ఏదైనా చెయ్యాలి అని ఉన్నా అది సరిగ్గా చేయకపోవడం, సరిగ్గా తినకపోవడం, ఎక్కువ ఈ ఆలోచనలు ఆలోచించడం, లూప్లో ఆలోచిస్తున్నారు. లూప్లో ఆలోచించడం వల్ల మీకు మెంటల్ హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చే అవకాశం ఉంది. సో మీకు ఇక్కడ ఆపర్చునిటీస్ కూడా ఉన్నాయి, లైక్ కెరియర్ ఆపర్చునిటీస్ అవ్వచ్చు, రిలేషన్షిప్ ఆపర్చునిటీస్ అవ్వచ్చు, బట్ మీరు దేని మీద ఫోకస్ పెట్టట్లేదు. ఖచ్చితంగా మీ పర్సన్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. మీరు ప్రెజెంట్లో అయితే లేరు, మీరు పాస్ట్లో ఆర్ ఫ్యూచర్లో ఉన్నారు, ప్రెజెంట్లో లేరు. ఎప్పుడైతే ప్రెజెంట్లో ఉండరో మీరు పాస్ట్నే మళ్ళీ మేనిఫెస్ట్ చేస్తారు. ఏదైతే ఆలోచిస్తారో అదే మేనిఫెస్ట్ చేస్తారు. As simple as that. And Knight of Wands అంటే చాలా చాలా ప్యాషన్, చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు మీ పర్సన్కి. ఇక్కడ నాకు ఎక్కువ అట్రాక్షన్ కనిపిస్తుంది మీ సైడ్ నుంచి, ఎమోషనల్ అటాచ్మెంట్ కూడా కనిపిస్తుంది. See, Queen of Wands, so passion again, attraction and passion. So me person అసలు మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా అన్నది చూద్దాం, యాక్షన్ తీసుకుంటారా లేదా. మీ ప్రెసెంట్ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. See, Queen of Swords. మీరు ఎంత మిస్ అవుతున్నా, ఎంత వెయిట్ చేస్తున్నా అది బయటికి తెలియనివ్వట్లేదు. మీరు స్ట్రాంగ్గా ఉన్నట్టు, ఎమోషనల్గా వెరీ స్టేబుల్గా ఉన్నట్టే బిహేవ్ చేస్తున్నారు. మేబీ మీరు ఇలా ఉండాలని ప్రయత్నిస్తున్నారు, బట్ మీ వల్ల కూడా అవ్వటం లేదు. Ace of Wands, King of Pentacles, Five of Wands and Eight of Cups. So let's clarify Five of Wands here. Yes, me person అయితే కమ్యూనికేట్ చెయ్యాలి అని అయితే అనుకుంటున్నారు, చేస్తారు కూడా. Because Five of Wands again ఇక్కడ థర్డ్ పార్టీ అయితే ఉంది. ఖచ్చితంగా మీ రిలేషన్షిప్లో మీరిద్దరూ కాకుండా మీ ఫ్యామిలీస్ అయినా ఇన్వాల్వ్ అయి ఉండాలి, లేదా వేరే పర్సన్ అయినా ఇన్వాల్వ్ అయి ఉండాలి. ఇది ఆల్రెడీ మీ ఇద్దరి మధ్య కాదు, ఇప్పుడు రెండు ఫ్యామిలీస్ మధ్య లేదా రెండు రిలేషన్స్ మధ్య ఉన్నట్టుంది నాకు. మీరిద్దరే కాదు, ఇంకా extra people or families involve అయి ఉన్నాయి మీ రిలేషన్షిప్లో. బట్ మీ పర్సన్కి అయితే ఖచ్చితంగా మీరు కావాలి, మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలని అనుకుంటున్నారు. Because ace of wands అంటే ప్యాషనెట్ న్యూ బిగినింగ్స్. బట్ ఈ థర్డ్ పార్టీ ఇష్యూ కొంచెం రిజాల్వ్ అయిన తర్వాత కమ్యూనికేట్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. సో ఒకసారి ఏస్ ఆఫ్ వాండ్స్ని కూడా క్లారిఫై చేద్దాం. సిక్స్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఫిక్సింగ్ థింగ్స్ అనమాట. ఖచ్చితంగా కమ్యూనికేట్ చేయాలి, మీతో మాట్లాడుకోవాలి, థింగ్స్ అని సార్ట్ అవుట్ చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. ఎస్, మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారండి ఖచ్చితంగా, బట్ కొంచెం టైం అయితే పడుతుంది. అసలు మీ ఇద్దరికి రీకన్సిలేషన్ ఉందా లేదన్న చూద్దాం. ఓకే, యాక్షన్ తీసుకుంటారు, బాగానే ఉంది, బట్ రీకన్సిలియేషన్ ఉందా లేదా? Okay, Ten of Pentacles, death and rebirth and hermit. So ఇక్కడ ఒక స్పిరిచువల్ జర్నీ అయితే చూస్తున్నాను, స్పిరిచువల్ అవేకనింగ్ అయితే చూస్తున్నాను. సో ఒకసారి క్లారిఫై చేద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ virgo ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు, Scorpio వాటర్ సైన్ అయి ఉండొచ్చు. ఒకసారి క్లారిఫై చేద్దాం. ఇక్కడ families, again families major role అయితే ప్లే చేస్తున్నాయి. 2 ఫ్యామిలీ కార్డ్స్ వచ్చినాయి, Ten of Pentacles and Ten of Cups. ఖచ్చితంగా family is the major issue in this relationship. And yes, మీ ఇద్దరికైతే రిలేషన్షిప్ కావాలి. Nine of Cups, wish fulfilment. ఇక్కడ మేనిఫెస్టేషన్ కూడా చేస్తున్నారు మీరు కానీ మీ పర్సన్ కానీ, లేదా మీరు ఇద్దరు కలిసి మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు. మెజిషియన్. ఎస్, మీరు మేనిఫెస్టేషన్ చేసినప్పుడు ఎలా నేను ప్రొసీజర్ చెప్తే అలాగే ఫాలో అవ్వండి, ఎక్కువ థింక్ చేయొద్దు. As simple as that. చాలామంది ఓవర్ థింకింగ్ చేస్తారు, అందువల్ల మేనిఫెస్టేషన్ అనేది డిలే అవుతుంది. ఓకే, బట్ ఇక్కడ ఫ్యామిలీస్ ఖచ్చితంగా ఒక అప్గ్రేడ్ అయితే కనిపిస్తుంది, ఒక ట్రాన్స్ఫర్మేషన్ అయితే కనిపిస్తుంది రిలేషన్షిప్లో. So complete reunion or reconciliation అని చెప్పలేం, కానీ ఒక టైప్ ఆఫ్ అప్గ్రేడ్ అని చెప్పగలం. సో ఇద్దరు ఒకరి గురించి ఒకరు వాల్యూ తెలుసుకోవడం, ఈ రిలేషన్షిప్ని ఫర్దర్గా ఎలా తీసుకువెళ్ళాలి అనే దాని గురించి ఎక్కువగా ఫోకస్ చేస్తారు. అంటే ఈ డిస్టెన్స్ మిమ్మల్ని దగ్గర చేర్చిందని అనుకోవాలి. సో ఈ డిస్టెన్స్ వల్ల మీ ఇద్దరికి వాల్యూ అన్నది, ఇద్దరు వాల్యూ అన్నది బాగా తెలిసి వచ్చింది. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి ఓవరాల్గా?
The Moon, Knight of Cups and Wheel of Fortune and Eight of Cups. So మీరు మేబీ మీరు వాకౌట్ చేయాలనుకుంటున్నారు, లేదా పీపుల్ నుంచి కానీ సిచ్యువేషన్స్ నుంచి కానీ ఎక్కడైతే మీకు రెస్పెక్ట్ దొరకదో అక్కడ నుంచి వాకౌట్ చేయాలనే ఆలోచన అయితే మీకు చాలా ఎక్కువగా వస్తుంది రీసెంట్ టైమ్స్లో. Eight of Cups. Okay, మీరు అలా చేయాలనుకుంటే చేయొచ్చు, because self respect comes first. ఎవరైనా మీకు సరైన వాల్యూ ఇవ్వకపోతే ఎస్ మీరు రైట్ పాత్లో ఉన్నారు, మీరు అక్కడి నుంచి వాకౌట్ చేయాలనుకోవడం రైట్ అనే యూనివర్స్ చెప్తుంది. ఎందుకంటే equal give and take and balance ఉండాలి. ఎవరైనా మిమ్మల్ని సరిగ్గా ట్రీట్ చేయకపోతే, మీరు పెట్టిన ఎఫర్ట్స్ తగ్గట్టు మీకు రెస్పెక్ట్ ఇవ్వకపోతే, yes you can do it, you can walk away from there immediately without second thought. And the Wheel of Fortune, Knight of Cups and the Moon. So ఇక్కడ ట్రస్ట్ your intuition, మీ ఇంట్యూషన్ని నమ్మండి, మీ ఇన్నర్ వాయిస్ని నమ్మండి. అండ్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, ఖచ్చితంగా థింగ్స్ అనేవి మీ లైఫ్లో మీకు అనుకూలంగా మారే టైం వెరీ వెరీ సూన్ వస్తుంది. Because wheel of fortune అంటేనే చేంజెస్. సో ఇక్కడ నాకు పాజిటివ్ చేంజెసే కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా థింగ్స్ అన్నవి మీకు అనుకూలంగా మారే టైం వెరీ వెరీ సూన్ దగ్గరలో ఉంది. And Knight of Cups, so మీకు న్యూ ఆపర్చునిటీస్ వచ్చే అవకాశం ఉంది. అట్ the same time రిలేషన్షిప్లో కూడా మీకు ఆప్షన్స్ ఉండబోతున్నాయి. ఒక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అవబోతున్నారు. అలాగే మీకున్న పర్సన్ కూడా మీకు ఇప్పుడు కరెంట్ ఉన్న పర్సన్తో కూడా మీ రిలేషన్షిప్ మంచిగా అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. బట్ మీరు ఒకటే నమ్మాలి, మీ ఇంట్యూషన్ నమ్మండి, అది ఏం చెప్తుందో వినండి, దానికి తగ్గట్టు డెసిషన్స్ తీసుకోండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్. అలాగే రియూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ 100% వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.